Hi friends, welcome to Palleturi Vantakalu. ఇప్పుడు మీరు చూస్తున్నది పల్లెటూరి స్టైల్లో చిక్కుడుకాయ తాలింపండి. చాలా టేస్టీగా, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూశారు కదా అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందో అసలు. ఇది మాత్రం చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అయితే ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక పెనం తీసుకొని అందులో రెండు కప్పుల పల్లీలను వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి, లోపలి దాకా వేగవాలి. మంచి అరోమా స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా కొంచెం చల్లారనివ్వాలండి. అలాగే అదే పెనంలో మనకు కావాల్సినంత ఎండుమిర్చి, మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి వేయించుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం చేస్తున్నది పల్లీల పొడి అండి. అసలు టేస్టీగా ఉంటుంది. ఇది స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ దాకా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని చిక్కుడుకాయలు అందులో కొంచెం సేపు బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసేసి ఒక ten to fifteen minutes boil చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఉడకనివ్వకూడదు. ఎక్కువ ఉడకనిస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది, కూర మాత్రం ముద్ద అయిపోతుందండి. కొంచెం లేత చిక్కుడుకాయలు అయితే ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి, ముదిరివైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఎండుమిర్చి వేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు కూడా చల్లగా అయిపోయాయి. ఈ పల్లీలు కూడా అందులో వేసేసేసి మంచిగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే టెన్ టు ఫిఫ్టీన్ తెల్లపాయలు కూడా తీసేసుకోవాలి. పొట్టుతో పాటు కూడా వేయచ్చు, పట్టు లేకుండా కూడా వేయచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ పొడి మాత్రం. అలాగే ఉత్త అన్నంలోకైనా తినేయచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులోకనే కాదు, ఇంకా వేరే వేరే తాలింపుల్లో కూడా వేసేసుకోవచ్చు. చిక్కుడుకాయ తాలింపు, అలాగే ఇంకా బీన్స్కాయ తాలింపు, ఇలాగ రకరకాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మన చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయండి. అలాగే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నీళ్ళన్నీ వంపేసి బాగా చల్లారనివ్వాలి.
పట్టుకుంటే ఇలా మెత్తగా ఉండాలండి, మరీ మెత్తగా లేకుండా కొంచెం ఉంటే. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి బాగా చల్లారనివ్వాలండి. అలాగే ఇంకొక బాండీ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మీకు కావాల్సిన పోపు గింజలన్నీ వేసుకోవచ్చండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. ఈ రెండు కలిపేసి బాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు చిక్కుడుకాయలు కూడా బాగా చల్లబడిపోయి ఉంటాయి. కొంచెం వాటర్తో చేత్తోనే బాగా కొంచెం పిండేసుకోవాలండి. ఇలాగ పిండేసుకున్న తర్వాత మన ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇలాగ చిక్కుడుకాయలు కూడా వేసేసుకొని బాగా కొంచెం సేపు వేగనివ్వాలి. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకొని బాగా వేగిన మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హైలో పెడితే అడుగు అంటిపోతుంది. ఇలా కన్నా చేసుకున్నారు అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తాలింపు అయితే మాత్రం రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చేసిన పల్లీ పొడి కూడా వేసేసుకోవాలి. ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవచ్చు. మీకు స్పైసీకి తగ్గట్టు వేసేసుకోండి. కొంచెం ఎక్కువైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి మన మీరు ట్రై చేసినట్టయితే మీకు కూర ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అంతే, ఈ వీడియో సూపర్ టేస్టీ అండి. రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. Okay, bye.